బాలుకి కారు కొనిచ్చినప్పుడు ఇంత పార్లర్ నడిపిస్తున్న నేను, మలేషియాలో తండ్రి ఉన్న నేను ఇంకా నిన్ను ఎంత బాగా చూసుకోవచ్చు. కానీ కేవలం నా స్వాభిమానాన్ని నేను చంపుకోలేక మా నాన్నని డబ్బడగట్లేదు. నా కాళ్ల మీద నేను నిలబట్టాకి అత్తయ్య సహాయం చేశారు. వాటితోనే నిన్ను నేను ఒక మంచి ప్రయోజకుణ్ణి చేస్తాను. నీకు నేను బిజినెస్ కూడా పెట్టిస్తాను. అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ మా నాన్నని అడగలేను మనోజ్. ఒకవేళ నేను మా నాన్నని అడగలేకపోతే, ఒకవేళ మా నాన్న దగ్గర నుంచి నేను డబ్బు తేవలేకపోతే నీకు నాకు మధ్య ఎలాంటి బంధము ఉండదా మనోజ్ అని అనగానే మనోజ్ ఇక చాలా బాధపడుతూ రోహిణిని దగ్గరకు తీసుకుంటాడు. ఛీ, ఏంటి రోహిణి అది పిచ్చిగా మాట్లాడుతున్నావెందుకు? పిచ్చి రోహిణి, నాకు నువ్వంటే చాలా ఇష్టం. ప్రపంచమంతా నన్ను ఓ పక్కకి నెట్టేసిన టైంలో నువ్వే నాతో నుంచున్నావు. నేనున్నానని చెప్పి నాతో జీవిత భాగస్వామిగా ఉండడానికి ఇష్టపడ్డావు, వచ్చావు, నా జీవితాన్ని నిలబెట్టావు. అలాంటి నిన్ను నేనెందుకు రోహిణి అలా అంటాను? సరే, నువ్వు ఎవరిని ఏమీ అడక్కు సరేనా అంటే, కానీ అత్తయ్య ఊరుకోరు కదా మనోజ్ అని చెప్పానంటే, మరి ఏం చేద్దామంటావు అని అంటే, మనం ఇక్కడ ఉంటేనే ఈ సమస్య. అదే మనం ఇక్కడ ఉండకుండా వేరే ఎటైనా వెళ్ళిపోయామనుకో, అంటే ఇంట్లోంచి వేరేగా వెళ్ళామనుకో, అప్పుడు మన మీద కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. అండ్ దానికి తోడు మనం బయటకు వెళితే ఇంట్లో ఇంత అమౌంట్ ఇవ్వాల్సిన పని కూడా ఉండదు కాబట్టి మనమే చాలా డబ్బు పోగేసుకోవచ్చు. అప్పుడు మన డబ్బుతో మనమే చక్కగా బిజినెస్ పెట్టుకోవచ్చు. ఒకళ్ళ మీద ఆధారపడాల్సిన పని ఉండదు. రేపటి రోజున ఒకళ్ళు వచ్చి మేము డబ్బిస్తే తప్ప మీరు బిజినెస్ పెట్టుకోలేకపోయారు అని చెప్పి అనే ప్రసక్తి ఉండదు కదా అంటుంది. అవును రోహిణి, నువ్వు బాగా ఆలోచించావు అని చెప్పేసి ఇక మనోజ్ అయితే వేరు కాపురం పెట్టడం గురించి ఆలోచన చేస్తాడు. ఇక అలా ఆలోచిస్తున్న మనోజ్ ఉదయం టిఫిన్ తినకుండానే వెళ్లిపోతుంటే ప్రభావతి ఆపుతుంది. ఏంట్రా, ఏంటి టిఫిన్ తినకుండా వెళ్ళిపోతున్నావు అంటే, ఏం లేదు మా అంటూ వెళ్ళిపోతాడు. మధ్యాహ్నం భోజనం టైం అయినా మనోజ్ రాకపోవటంతో ఈ రోజేమైనా ఇంటర్వ్యూకి వెళ్తానని మీకు చెప్పాడా అండి అంటుంది. ఏమో నాకేం చెప్పలేదు ప్రభా అంటాడు సత్యం. మరి ఎక్కడికి వెళ్ళిపోయాడండి, పిల్లాడు పొద్దున్న టిఫిన్ కూడా తినకుండా వెళ్ళిపోయాడు అంటూ ఉంటే, వస్తాడులే ప్రభా, బయట ఏదో ఒకటి తింటాడులే, నువ్వు పాకెట్ మనీ ఎలాగో ఇచ్చుంటావుగా అంటాడు సత్యం. అది కాదండి, పొద్దున కూడా ఏదో ముభావంగా వెళ్ళాడు, ఏం అర్థం కావట్లేదు. ముందు రోహిణికి ఒకసారి ఫోన్ చేయండి అని చెప్పి రోహిణికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి చెప్పండి అత్తయ్య అని అనగానే, మనోజ్ ఎక్కడున్నాడమ్మా అంటుంది. మనోజ్ ఏదో ఇంటర్వ్యూ ఉంది వెళ్తానన్నారు అత్తయ్య అని చెప్పని అనగానే, అవునా సరేనమ్మా అయితే నేను చూసుకుంటానులే అని చెప్పి మనోజ్కి కాల్ చేస్తుంది. తీరా మనోజ్కి కాల్ చేసేసరికి మనోజ్ కాల్ లిఫ్ట్ చేయడు. ఏంటి వీడు ఫోనే లిఫ్ట్ చేయట్లేదు, ఏమైంది అనుకుంటూ ఉండగానే మనోజ్ ఇంటికి వస్తాడు. ఏంట్రా ఎక్కడికి వెళ్ళిపోయావు, నీకోసం ఎంత కంగారు పడుతున్నానో తెలుసా అని చెప్పని అంటుంది ప్రభావతి. ఏమైందమ్మా, ఎక్కడికి వెళ్ళిపోతాను, మహా అయితే ఇంటర్వ్యూకి వెళ్తాను, అంతకు మించి నేను వెళ్లేదేమైనా ఉందా, ఏదైనా చేసేదుందా, ఇంకేమైనా నువ్వు అడగాల్సినవి అనాల్సినవి ఉన్నాయా? అందరూ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క మాట అనేశారు కదా, అలా మనోజ్ మాట్లాడుతూ ఉంటే ఏమైందిరా నీకు, ఎందుకలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటుంది ప్రభావతి. ఎలా మాట్లాడాలమ్మా, ఏం మాట్లాడాలో చెప్పు ఒకసారి, నాకు తెలియక నేను అడుగుతున్నాను అని అంటే, కాదురా ఏదో జరిగింది, నీ మనసు ఎందుకో బాధగా ఉంది అని అంటూ ఉంటే, నేను ఒక నిర్ణయానికి వచ్చానమ్మా అంటాడు. ఏంటా నిర్ణయం, ఏ నిర్ణయానికి వచ్చావో చెప్పు అంటుంది ప్రభావతి. నేను వేరే కాపురం వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఇల్లు చూస్తే ఇల్లు సరిపోవట్లేదు, అట్నుంచి బాలు మీనాలు ఎదుగుతూ ఉన్నారు, ఇట్నుంచి నాకు ఉద్యోగం లేదు, రోహిణి సంపాదించేదంతా తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చినా కూడా నాకు ఉద్యోగం లేదు అనే ప్రస్తావనే వస్తోంది అనగానే, ఏరా మనోజ్, అందరూ కలిసి ఉండాలి, అందరూ కూడా ఒకే చోటు ఉండాలి, నా పిల్లలు ముగ్గురు నా కళ్ల ముందు ఉండాలి అని చెప్పి కోరుకున్న తండ్రిని నేను, అలాంటిది నువ్వు దూరంగా వెళ్ళిపోతే ఎలారా అనగానే, నాన్న మీకు నాకంటే బాలు మీదే ఎక్కువ ప్రేమని నాకు తెలుసు, ఇదంతా కాదు, మా అమ్మను చూసుకోవటానికి నేను వస్తాను, మా అమ్మ నా దగ్గరకు వస్తుంది, కానీ మేం మాత్రం వేరే ఉంటాం అని చెప్పని అంటాడు. ఎందుకురా ఇలాంటి ఆలోచన చేశావు అని చెప్పని అంటుంది ప్రభావతి. ఇలాంటి ఆలోచన కాదు, ఇంకోటి ఏమీ కాదు, నేను మాత్రం ఇక బయటకు వెళ్ళిపోవడం మంచిదనిపిస్తోంది, అందుకే నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని అంటాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకురా, అసలు నీకేమైంది, ఎందుకు ఇలాంటి పిచ్చి ఆలోచన వచ్చింది, ఈ అమ్మను వదిలేసి నువ్వు కనీసం ఒక్క రోజు కూడా ఉండలేవు కదా అనగానే, అదేంటమ్మా అలా అంటావు, వాడప్పుడు ఇంట్లోంచి పారిపోయినప్పుడు చాలా రోజులు హాస్టల్లో ఉన్నాడుగా, అదే ఆ సిగరెట్లు తాగుతూ మందు కొడుతూ ఇంకా పేకాటలు ఆడుతూ అని చెప్పని అంటాడు బాలు. ఏంట్రా నువ్వు ప్రతి దానికి మధ్యలోకి వచ్చేస్తావు, వాడు ఇంట్లోంచి వెళ్ళిపోతానంటున్నాడు అనగానే, మమ్మల్ని మాత్రం ఇంట్లోంచి గెంటేయటానికి ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తావు, వాడు వెళ్తానంటే మాత్రం ఎందుకలా అడ్డం తగులుతున్నావు అని చెప్పని బాలు అనేసరికి, నువ్వు నోరు మీరా అని మనోజ్, నువ్వు ఈ ఆలోచన మానేసుకోరా ప్లీజ్, నా వల్ల కాదురా నువ్వు లేకుండా ఉండటం అని ప్రభావతి ఏడుస్తూ ఉంటుంది. ఇక మనోజ్ ఆలోచిస్తానులేమ్మా అని లోపలికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక రోహిణి కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఏంటి రోహిణి ఏమైంది అని చెప్పని అంటే, ఎప్పుడొచ్చో పార్లర్ నుంచి అని చెప్పి అడుగుతాడు మనోజ్. అయితే ఇందాకెప్పుడో వచ్చాను, నేను రావటం కూడా మీరు గమనించుకోనంతగా బాధలో మునిగిపోయారు, మీరేంటి వేరు కాపురం గురించి మాట్లాడుతున్నారు, ఇంత ధైర్యం వచ్చేసింది, నేనేదో మీతో డిస్కస్ చేశాను అంతే, దాన్ని మీరు సీరియస్ గానే తీసుకుని డెసిషన్కి వచ్చేసారా అనగానే, అవును రోహిణి డెసిషన్కి వచ్చేసాను, ఈ ఇంట్లో పద్దాకా బాలుగారితోటి ఏ పని చెయ్యట్లేదు అని చెప్పి లక్షలు మింగినోడా అని చెప్పి ఇలా అనిపించుకోవటం నాకు నచ్చట్లేదు. ఇక ఇవాళ వీడన్నారు, రేపు మీనా అంటుంది, ఆ తర్వాత రవి శృతి కూడా అంటారు. వీళ్ళందరితో అనిపించుకోవటం కంటే చిన్న ఉద్యోగమైనా సరే దూరంగా వెళ్లి చేసుకుని గౌరవంగా బ్రతకటం నాకు ఇష్టంగా ఉంది, అందుకే వెళ్ళిపోదాం రోహిణి అని చెప్పని అంటాడు. ఏమండి అత్తయ్య గారు అని చెప్పని అనగానే, మీ అత్తయ్యని ఒప్పించే పూచి నాది, నేను చూసుకుంటా కదా, నువ్వు బట్టలు మొత్తం సర్దు అని చెప్పి ఇక రాత్రి రోహిణివి ఒక బ్యాగ్లో, మనోజ్ ఒక బ్యాగ్లో మొత్తం అంతా లగేజ్ సర్దేసుకుంటారు. ఉదయాన్నే లేచి, అమ్మ రోహిణి కాఫీ తీసుకోండి, ఇంకా లేవలేదేంటి, ఒంట్లో బాలేదా, ఇదిగో కాఫీ తీసుకొచ్చాను లేవండి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక రోహిణి అయితే నేను ఆల్రెడీ తాగేశాను అత్తయ్య, మీరు తాగండి అంటుంది. అదేంటమ్మా నువ్వు అసలు పొయ్యి వంటగదిలోకే వెళ్ళవు కదా, పొయ్యి వెలిగించవు కదా, కాఫీ పెట్టేశావా అని చెప్పని అంటే, అవునత్తయ్య ఉదయం మీ అబ్బాయి కాఫీ అడిగారు, పెట్టేశాను, నేను రెడీ అవుతున్నాను, మీ వచ్చేస్తాను ఉండండి అని చెప్పి ఇక రోహిణి లోపల నుంచే సమాధానం చెప్తుంది. ప్రభావతి ఇదేంటి రోహిణి పొయ్యి వెలిగించటం కాఫీ పెట్టడం విచిత్రంగా ఉందే అనుకుంటూ ఉంటుంది. ఇక ఈలోపు మనోజ్ ఇంకా రోహిణి ఇద్దరు బయటకు వస్తారు. వాళ్లతో పాటు సూట్ కేసులు కూడా బయటకు వస్తాయి. అది చూసి ప్రభావతి, ఏంటమ్మా రాత్రి మలేషియా నుంచి మీ వాళ్ళు ఏమైనా పంపించారా ఏంటి, అవన్నీ చూపించడానికి బయటకు తీసుకొస్తున్నావా అంటుంది. ఏం లేదత్తయ్య, మీ అబ్బాయి మాట్లాడతారు అని చెప్పి రోహిణి ఏం మాట్లాడకుండా సైలెంట్ గా వచ్చి హాల్లో నుంచుంటుంది. ఈలోపు సత్యం, ఏంట్రా మనోజ్ ఇదంతా ఏంటి, బ్యాగ్స్ ఏంటి, లగేజ్ ఏంటి అని చెప్పని అంటూ ఉంటే, ఏరా లక్షలు మింగినోడా, కొంపదీసి ఇంట్లోంచి వెళ్ళిపోతున్నావా ఏంట్రా బాబు అని చెప్పని అంటే, అవును నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను, వేరే కాపురం పెడదాం అనుకుంటున్నాను అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా ఇటు నుంచి సత్యం అటు నుంచి ప్రభావతి షాక్ అవుతారు. నిన్నే కదరా అంతలా చెప్పాం అని అంటే, వేరు కాపురమా, చాలా మంచి పనిరా బాబు, నిన్న అంటుంటే ఏదో ఊరికే బెదిరించడానికి అంటున్నావు అనుకున్నాను, నిజంగానే వేరు కాపురం వెళ్తున్నావా, ఇప్పుడు బాగుపడిపోతావురా మనోజ్, ఖచ్చితంగా నువ్వు బాగుపడిపోతావు, ఒక మంచి భర్తగా నువ్వు మంచి ఉద్యోగం చేస్తావు, ఇంకా పార్లర్ అమ్మని బాగా చూసుకుంటావు అని చెప్పని అంటాడు. ఏరా నా కొడుకు నా దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతే బాగుపడతాడా, లేకపోతే బాగుపడ్డా అని చెప్పని అంటుంది ప్రభావతి. ఎంతసేపు నీ చుట్టూ తిప్పుకుంటూ ఉంటే, ఎంతసేపు అమ్మ అమ్మ అంటూ నీ వెనకాలంటే ఇంకా వాడెక్కడ బాగుపడతాడు? నువ్వు నన్ను దూరంగా పెట్టావు, నేను పట్టించుకోకుండా వదిలేశాను, నా పని నేను చేసుకుంటున్నా, ఇవాళ నా మీనా కొన్న కారులో చక్కగా కిరాయిలు తోలుకుంటున్నా అంటాడు. మా గొప్పగా కొనిందిలే కారు, ఇప్పుడు ఆ కారు గురించి చెప్పడానికి ఇంత ఉపోద్ఘాతం చదవాలా ఏంటి అంటుంది ప్రభావతి. నేను కారు గురించి చెప్పడానికి ఉపోద్ఘాతం చదవలేదు, ఉపోద్ఘాతంలో భాగంగానే కారు గురించి చెప్పాను. ఇప్పుడు నీ కొడుక్కి ఒకవేళ రోహిణి ఏదైనా బిజినెస్ పెట్టించినా ఆ బిజినెస్ ని చూసుకోవడానికి ఎవరైనా మనిషిని చూసి పెట్టమంటాడు తప్ప వీడు మాత్రం పని చెయ్యడు అని చెప్పని అంటాడు బాలు. ఎందుకురా అంతలా మాట్లాడుతున్నావు, నేను ఖచ్చితంగా ఉద్యోగానికి వెళ్ళి తీరుతాను అని అంటే, ఓహో ఇప్పుడు నువ్వు ఉద్యోగానికి వెళ్తే వచ్చే జీతం డబ్బులు ఇంట్లో ఎక్కడివ్వాల్సి వస్తుందోనని చెప్పి ముందే పలాయనం చిత్తగిస్తున్నావన్నమాట అంటాడు బాలు. అమ్మా వేలికేస్తే కాలికి, కాలికేస్తే వేలికి వేస్తూ వీడు మాట్లాడే మాటలు నాకు నచ్చట్లేదు, నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, వెళ్ళిపోతున్నాను, అవి మా లగేజెస్, ఇంకా మాయి కొన్ని ఉన్నాయి, వచ్చి తీసుకెళ్తాను అనగానే, ఇల్లు చూసుకున్నావేంట్రా అంటుంది. లేదమ్మా, ఇప్పుడు మా ఫ్రెండ్కి కాల్ చేసి అడిగాను, వాళ్ళింట్లో ఒక పోర్షన్ ఖాళీ ఉందట, అద్దె కూడా చాలా నామినల్ గా అనిపించింది. రోహిణి కట్టడం ఇబ్బంది అవ్వదు అని చెప్పింది. అనగానే ఆహా కట్టడం ఇబ్బంది అవ్వదని కూడా చెప్పిందా అని చెప్పి, సరే అయితే రోహిణి నీతో మాట్లాడాలిట్రా అని చెప్పి గదిలోకి తీసుకెళ్తుంది. చెప్పండి అత్తయ్య అంటుంది రోహిణి. ఏంటి నాకు చెప్పకుండా ఏ నిర్ణయాలు తీసుకోను అని చెప్పి నిన్నే కదా చెప్పావు, మరి ఇంతలోకే ఇదేంటి అనగానే, ఇది నా నిర్ణయం కాదత్తయ్య, మీ అబ్బాయి నిర్ణయం, దానికి నేను మాత్రం ఏం చేయగలుగుతాను? మీకులా పెత్తనం నా చేతిలో లేదు కదా, మీది మీ అబ్బాయిదే పెత్తనమాయే అని చెప్పని అంటే, ఏంటే నోరు లేపుతున్నావు? నేను నా కొడుకు లేకుండా ఉండలేనని నీకు తెలుసు. నా కొడుకుని ఇంట్లోంచి తీసుకెళ్తే ఉండడం నా వల్ల కాదని కూడా నీకు తెలుసు. అందుకే కదా ఇంత తెలివిగా నా కొడుకుని తీసుకుని వెళ్ళిపోతున్నావు. ఎందుకు? ఇంకేమైనా రహస్యాలు దాచిపెట్టావా? లేకపోతే సంపాదిస్తున్న సొమ్ము, మలేషియా నుంచి రాబోతున్న సొమ్ము నాకెక్కడ ఇవ్వాల్సి వస్తుందో అని చెప్పి నా కొడుకుని వేరేగా తీసుకెళ్లిపోతున్నావా అని అంటుంది. వీటిల్లో ఏది కూడా నా ఉద్దేశం కాదత్తయ్య, కానీ మేం మాత్రం వేరే వెళ్ళాలి అని ఆయన ఆలోచించారు. ఆయన అన్న ప్రకారంగా అదే మంచిదనిపించింది, అందుకోసమే మేము వెళ్ళిపోతున్నాం. ఏదైనా ఉంటే మీ అబ్బాయితో మాట్లాడండి అని చెప్పాను. అనగానే ప్రభావతి డోర్ లాక్ చేసి రోహిణి చెంప చెళ్ళు అనిపిస్తుంది. నీ నాటకాలు నాకు తెలిసి వాణ్ణి గదిలోకి పిలిచి వేరు కాపురం పెడదామని చెప్పి చెప్పిందే నువ్వు. నాకు తెలియదనుకున్నావా? నేను వినలేదనుకున్నావా అంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది రోహిణి. ఏంటత్తయ్య మీరు, నేను చెప్పడం ఏంటి అంటే, ఆ రోజు బాలుగాడు కారు కొన్న రోజున నువ్వు గదిలోకి వెళ్లి వెక్కి వెక్కి ఏడుస్తూ ఆ దొంగ నాటకాలాడి నా కొడుకు మనసు మార్చేశావు. నా కొడుకుని ఇంట్లో నుంచి బయటకు తీసుకెళ్లిపోవాలనుకున్నావు. దానికి వాడు తానా అంటే తందానా అంటూ వంత పాడాడు. అలా పాడాడు అనే కంటే పాడేలా చేసావు నువ్వు. ఇప్పుడు ఎంచక్క చాలా తెలివిగా ఇక్కడి నుంచి బయటకు తీసుకెళ్లిపోయి సంపాదించిందంతా హాయిగా ఎంజాయ్ చేస్తూ మీ నాన్నకి పంపుదాం అనుకుంటున్నావా అంటుంది. అత్తయ్య, మీ లెక్క ప్రకారం మా నాన్న కోటీశ్వరుడు, మరి అలాంటి కోటీశ్వరుడికి మీ అబ్బాయి సంపాదించే డబ్బే తీసుకెళ్లి నేను పెట్టాలా అని అంటే, ఇంకా మీరు సంపాదించింది మీ పిల్లలకి దాచుకుందాం అనుకుంటున్నారా అంటే సబబుగా ఉంటుంది. మా నాన్నకి నేను ఇవ్వాల్సిన అవసరం ఏముంది అత్తయ్య, కాకపోతే ప్రశాంతంగా ఉండాలి అనుకుంటున్నారాయన. ఇక్కడ పద్దాక ఎవరో ఒకరు ఏదో ఒక మాట మాట్లాడటం, సూటిపోటి మాటలు అనడం ఇవన్నీ కూడా ఆయనకి నచ్చట్లేదు అనగానే, నచ్చనిది నీకే, ఈ ఇంట్లో ఉండడానికి ఇష్టపడింది నువ్వు. ఎందుకంటే మీనా రూపాయి రూపాయి పోగేసి మొగుడికి కారు కొనిపెట్టింది. ఇక నువ్వు కనీసం మలేషియా నుంచి చిన్నవెత్తు బంగారం కూడా తీసుకురాలేకపోయావని చెప్పి నేను ఎక్కడంటానని చెప్పి నీకు భయం పట్టుకుందే, అందుకోసమే ఇప్పుడు నువ్వు ఈ ప్లాన్ చేశావు అంతేనా అని అంటుంది. అత్తయ్య అలా కాదత్తయ్య, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారంటే బాగా తెలుసు నాకు.
ఇప్పుడు నీ గురించి కానీ, నీ వాళ్ల గురించి కానీ, నీ డబ్బు గురించి కానీ అడగకుండా సైలెంట్గా ఉంటే ఏ గొడవ లేకుండా ప్రశాంతంగా నా కొడుకు ఇక్కడే ఉంటాడు. లేకపోతే వాడికి నువ్వు నరకం చూపిస్తావు, వాడిక్కడ ఉండలేక ఇంట్లోంచి వెళ్లిపోదాం అంటాడు. ఇదే జరగబోతోంది. నాకు అర్థమైంది రోహిణి, నువ్వు చాలా పెద్ద ప్లానే వేశావని చెప్పి నాకు అర్థమవుతోంది అని అంటుంది ప్రభావతి. ఒక్కసారిగా ఆ మాటలతో షాక్ అయిపోతుంది రోహిణి. నేను అసలు మనసులో ఎగ్జాక్ట్గా ఏదైతే అనుకున్నానో అదే విషయాన్ని ఆవిడ అంత క్లియర్గా చెప్పేసింది. వామ్మో ఈవిడ మామూలుది కాదు అని చెప్పని అనుకుంటూ, సరే అత్తయ్య ఇప్పుడు ఏం చేయమంటారు అని చెప్పనంటే, ఇప్పుడు నీకు కావాల్సింది నేను మీ వాళ్ళ గురించి అడగడం కానీ లేదా అక్కడి నుంచి డబ్బు తీసుకురా అనడం కానీ చేయకుండా ఉండాలి, అంతే కదా? అలాగే చెయ్యను, ఇదంతా కేవలం నా కొడుకు కోసమే అని చెప్పని అంటూ, ఇంకొక్కసారి గాని ఇదే రిపీట్ అయి ఈ ఇంట్లోంచి వెళ్ళాలి, వేరు కాపురం పెట్టాలి అనే ఆలోచన నీకొస్తే ఈసారి నిన్ను నీ మనసు మార్చే పని చేయను, నిన్నే మార్చేస్తాను, నా కొడుక్కి మరో పెళ్లి చేస్తాను, జాగ్రత్త అంటుంది ప్రభావతి. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అంటే, అదే చెప్తున్నాను కదా, ఈ ప్లాన్ అంతా నీదేనని, ఈ ప్లాన్ కి వెనకాల ఉన్నది నువ్వేనని, అసలు ఎలా ప్లాన్ చేశావు, ఏ విధంగా మనోజ్ మనసు మార్చావు అనేది మొత్తం నాకు తెలుసు అని నీకు అర్థమైంది కదా. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు. నా కొడుకు నా దగ్గర నుంచి దూరంగా తీసుకెళ్లాలని కానీ నువ్వు అనుకుంటే ఇక నీకు పుట్టగతులుండవు. ఎందుకంటే వాడికి వెంటనే ఇంటందరినీ ఎదిరించైనా సరే ఇంకొక పెళ్లి చేసి తీరుతాను, అప్పుడు నీకు బుద్ధొస్తుంది అంటుంది ప్రభావతి. దాంతో రోహిణి షాక్ అవుతుంది. ఈవిడతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి రోహిణి ఆలోచన చేస్తుంది. మరి నెక్స్ట్ తన పెళ్లి విషయం కానీ చింటూ విషయం కానీ బయటకు రాకుండా ఉండడానికి రోహిణి ఎలాంటి ప్లాన్స్ చేస్తుంది, ఆ ప్లాన్స్ వల్ల ఎలా దెబ్బతినబోతోంది, ప్రభావతికి ఎలా దొరకబోతోంది, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.